నిబంధనలు తుంగలో తొక్కుతూ మహారాష్ట్ర నుండి సిర్పూర్ మండలం మీదుగా గోవుల అక్రమ రవాణా. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా మహారాష్ట్ర నుండి హైదరాబాద్కు సిర్పూర్ మీదుగా ఆదివారం రాత్రి TS 36 T 4564 గల వ్యాన్ డోన్లో బజరంగ్ దళ్ కార్యకర్తలు, బీజేవైఎం కార్యకర్తలు వ్యాన్ను అడ్డుకున్నారు. వ్యాన్ను అడ్డుకోవడంతో తీవ్ర వాగ్వాదం ఇరువురి మధ్య జరిగింది. విషయం తెలుసుకున్న ఎస్ఐ దీకొండ రమేష్, సిఐ షాదిక్ పాషా ఘటనా స్థలానికి చేరుకుని ఇరువురి వర్గాలను చెదరగొట్టారు. గోవుల వ్యాన్ను పోలీస్ స్టేషన్కి తరలించాలని డ్రైవర్కి చెప్పడంతో ఆయన వినకుండా వ్యాన్ డ్రైవర్ పోలీస్ స్టేషన్ వద్ద నిలపకుండా కాగాజ్ నగర్ వెళ్లే ప్రధాన రహదారి గుండా వెళ్తుండగా బజరంగ్ దళ్ కార్యకర్తలు, బీజేవైఎం కార్యకర్తలు గోవుల వ్యాన్ను వెంబడించి వెంపల్లి సమీపంలో వ్యాన్ని అడ్డుకొని ఆందోళన చేశారు. సిఐ షాదిక్ పాషా అక్కడికి చేరుకొని గోవులని గోశాలకు తరలించి వ్యాన్ను సిర్పూర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. బజరంగ్ దళ్ కార్యకర్తలపై ఒక వర్గానికి చెందిన కొంతమంది దాడి చేయడంతో పలువురికి గాయాలయ్యాయి. దాడికి పాల్పడిన వారిపై, అక్రమ గోవులను తరలిస్తున్న వారిపై కౌటాల సిఐ షాదిక్ పాషా హామీ ఇవ్వడంతో బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆందోళన విరమించారు. పశువులను అక్రమంగా తరలిస్తే బజరంగ్ దళ్ కార్యకర్తలు చూస్తూ ఊరుకోమని, వాహనాలను అడ్డుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ శివగౌడ్, బజరంగ్ సిర్పూర్ మండల అధ్యక్షులు దుర్గం ప్రసాద్ తదితరులు ఉన్నారు.
మనం లొల్లి చెయ్యం సార్, మనం లొల్లి చేస్తలేం.
उन्होंने क्या बोल रहे साहब, उन्होंने कहीं को रोकते, हम भी रोकते बोल रहे।
పోతున్నారో ఆ యొక్క ఓనర్ మాత్రమే ఒకవేళ వెహికల్ ఆపితే, ప్రజలు సామాన్య కార్యకర్త ఒకవేళ ఆ వెహికల్ ఆపితే కేవలం ఆ యొక్క ఓనర్ రావాలి. కానీ మిగతా ప్రజలు ఏ విధంగా వస్తున్నారు సార్? అంటే ఒక విషయం అడుగుతున్నా సార్, ప్రజలు 20 మంది కానీ 30 మంది కానీ అన్యాయం జరుగుతుందంటే 20 కాదు 100 మంది ఆపచ్చు. కానీ అన్యాయానికి సపోర్ట్ చేయడానికి ఒక వర్గం ఎట్లా సపోర్ట్ చేస్తారు నాకు చెప్పండి సార్. ఈ రోజు సిర్పూర్లో ఎంతమంది వస్తారు సార్? ఒక విషయం, నిన్న ఎంతమంది, ఒక నిమిషం, ఎంతమంది వస్తారు సార్? ఎంతమంది ఈ కార్యకర్తలపై దాడి చేయడానికి సిద్ధమైన సార్? వాళ్ళందరి మీద కూడా మీరు కేసు చేయాలి. లేదంటే మాత్రం సార్ తప్పకుండా బజరంగ్ దళ్ ఊకోదు. ఎట్టి పరిస్థితిలో మేమేం చేయాలో మేము కూడా చేస్తాము, రోడ్డు మీద కూర్చుంటాము, అవసరం అనుకుంటే ఈ ధర్మం కోసం ప్రాణాలైనా అర్పిస్తామని సందర్భంగా చెప్తున్నాం.
ఇది కూడా వెటర్నరీ సర్టిఫికేట్, తర్వాత గడ్డి, సరిపడే నీళ్లు, ఒక డాక్టర్ ఉండాలి. అవన్నీ సర్టిఫికేట్ లేకుండా ఇవన్నిటిని అక్రమంగా తరలిస్తూ హైదరాబాద్ కి తీసుకెళ్తున్నారు. అదే విధంగా ఈ వెహికల్ ఆపడానికి సామాన్య వ్యక్తికి హక్కు ఉంది. అదే బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆపింది సార్. దాంట్లో ఎటువంటి తప్పు లేదు సార్. మా కార్యకర్తలు ఆపినరు. మా కార్యకర్తలు ఆపిన తర్వాత మరొక వర్గానికి చెందిన వాళ్ళందరూ కూడా జమ అయి మేము అప్పటికే హాఫ్ అన్ అవర్ నుండి ఎస్ఐ గారికి, కానిస్టేబుల్ గారికి, 100 గారికి, డిఎస్పీకి, మీకు అందరికీ కూడా ఫోన్ చేయడం జరిగింది. అప్పటికి కూడా రెస్పాన్స్ లేకపోవడంతో మా అందరు కూడా పోలీస్ స్టేషన్ తీసుకోవడానికి ట్రై చేయడంలో మా అందరి మీద కూడా దాడి చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి దళితుల మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించిండ్రు. ఇగో మా యొక్క కార్యకర్తపై దాడి జరిగింది, రక్తం కూడా చిందింది సార్.
పేట మేళ వాసులు.
ఇటువంటి వెహికల్ సార్, ఇటువంటి సంఘటనలు, అదే విధంగా ఇటువంటి వెహికల్స్ రోజుకు 20 పైన ఇక్కడి నుంచి వెళ్తున్నాయి సార్. మరి మీరు మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో మాకు ఈ విధంగా చెప్పాలి. ఈ రోజు మేము ఇచ్చేటువంటి కంప్లైంట్లు మీరందరూ తీసుకొని ఈ కంప్లైంట్ కి సంబంధించినటువంటి కేసులన్నీ చేసి మాకు భరోసా ఇస్తే ఇక్కడి నుంచి మేము లేస్తాము. అనంతరం అప్పటి వరకు ఇక్కడి నుంచి 48 గంటలు కానీ, 28 గంటలు కానీ, 50 గంటలు కానీ ఇక్కడి నుంచి లేసే ప్రసక్తి లేదని.
జై శ్రీరామ్!
గో మాతా కీ జై! గో మాతా కీ జై!
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.